ఊరిని బాగు చేద్దామనే ఏకైక కారణం చేత మనం అంతా కూర్చున్నాం. ప్రజలు నాకు ఓటేసింది కూడా ఈ ఊరు బాగు చేయమని. మార్పు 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 అనే రబరబ వేశారు. వేశారు లేదమ్మా? వేశారు. వేసిన తర్వాత ఇప్పుడు నేను మార్పు చూపించాలి కదా. ఇది ఒక పెద్ద ఛాలెంజ్ నాకు. మామూలుగా ఎమ్మెల్యే అయితే ఈ టెన్షనే లేదు. మార్పు ఎమ్మెల్యే కదా. మార్పు ఎమ్మెల్యే అంటే తల ప్రాణం తప్పు వస్తుంది నాకు ఇప్పుడు రాత్రి నిద్రపడు. మీకు తెలుసు, ఎలక్షన్లకు వచ్చేసిన తర్వాత 8 కేజీలు బరువు తగ్గాను. మా ఇంట్లో ఆడవాళ్ళు తిట్టి తిట్టి తిరిగి కూడా తిడతారు, ఏది ఎలక్షన్లో పనికి మాలిన రాజకీయాలు నువ్వు చేసేది ఏంటి, వదిలిపెట్టేది అంటారు. ఇంకేం వదిలిపెట్టేది? నేను వదిలిపెట్టినా ఆదోని నన్ను వదిలిపెట్టదు అని ఆదోని ప్రజలు ఇచ్చినటువంటి ఏజెంట్ మా తీర్పు మామూలు తీర్పు. 18,500 ఓట్ల మెజారిటీ కనీ విని ఎరుగని రీతిలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కూడా అవాక్కైనాడు. అబ్బా భలే చేసినావయ్యా అన్నాడు. మొన్న ఆదోని చరిత్రను తిరగరాశాం మనం. నేను రాయలా, ప్రజలు తిరగరాశారు. ప్రజలకు ఏం కోరుకున్నారో అది చేశారు. సో ఇప్పుడు నా బాధ్యత ఏంటి? నేను మళ్ళీ మళ్ళీ చెప్తా, కమిషనర్ గారికి ఎంత సంవత్సరాల సర్వీస్ ఉంది సార్? 10 సంవత్సరాల సర్వీస్ ఉంది. కాబట్టి నీకు ఎంత ఉంది? 20 ఇయర్స్ సర్వీస్ ఉంది కదా. మీకు అందరికి కూడా 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు సర్వీసులు ఉంటాయి కదా. మీరు నాకంటే గొప్ప. నా సర్వీస్ ఎంత ఉంటే 5 ఏళ్ళు సర్వీస్ ఉంది నాకు ఇంకా. అంతేనే. ప్రజలు నాకు ఎమ్మెల్యే అనే ఉద్యోగం ఇచ్చినారు. ఎమ్మెల్యే ఉద్యోగం ఎన్ని రోజులు ఉంటుందమ్మా? వాళ్ళు ఇచ్చింది క్లియర్గా చెప్పినారు, 5 ఏళ్లకే ఇస్తున్నాం నీ ఉద్యోగం, నీ పర్ఫార్మెన్స్ బాగుంటే ఎక్స్టెండ్ చేస్తాము, లేకపోతే ఇంటికి పోతామని చెప్పినారు. మీకు అట్లా ఎవరన్నా చెప్పినారా? మీకు ఉద్యోగం ఇచ్చిన తర్వాత సార్ ఎంత కాన్ఫిడెంట్ చెప్తాడు, ఇంకా 10 ఏళ్ళు నన్ను ఎవరు కదిలించలేరండి అంటాడు. ఇక్కడ కాకపోతే ఆడ, ఆడ కాకపోతే ఆడ, ఏడైనా సరే 10 ఏళ్ళు పులి ఆయన, ఈయన 20 ఏళ్ళు పులి, నేను 5 ఏళ్ళు పులి. కాబట్టి ఆ క్లారిటీ నాకు ఎప్పుడూ ఉంటుంది. నాకెప్పుడు కూడా కళ్ళు నెత్తికి రావు, నాకెప్పుడు కూడా ఎమ్మెల్యే అనే అహంకారం లాంటివి ఏమి ఉండవు. నేను 5 ఏళ్ళు ఇచ్చి నాకు ఇచ్చినటువంటి ఈ ఉద్యోగాన్ని బ్రహ్మాండంగా చేయాలని కోరిక ఉంది నాకు.